నమస్తే అండి, welcome to Sri Akshayapaatra. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి. ఈరోజు tulasikalyanam చేయడం ఆనవాయితీగా వస్తోంది. అసలు క్షీరాబ్ది ద్వాదశి అంటే ఏమిటి, దీనికి సంబంధించిన పురాణ కథ ఏమిటి, ఈరోజు తప్పకుండా జపించాల్సిన మంత్రం ఏమిటి, ఇలా అన్ని విషయాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. కార్తీక శుక్లపక్ష ద్వాదశినే మనం క్షీరాబ్ది ద్వాదశి అంటాం. ఈ కార్తీక మాసంలో ఎంతో విశిష్టమైన రోజు క్షీరాబ్ది ద్వాదశి. క్షీరాబ్ది ద్వాదశి శివకేశవులిద్దరికీ ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. మందర పర్వతం కవ్వంగా, వాసుకి తాడుగా క్షీర సముద్రాన్ని దేవదానవులు మదించిన రోజు ఈ రోజు. అందుచేతనే దీనిని క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. క్షీరసాగర మదనం జరిగింది కాబట్టి దీనినే మదన ద్వాదశి అని, చిలుకు ద్వాదశి అని కూడా పిలుస్తారు. ఉత్థాన ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు యోగనిద్ర నుండి మేల్కొని మరుసటి రోజు క్షీరాబ్ది ద్వాదశి నాడు శ్రీహరి లక్ష్మీ సమేతుడై బ్రహ్మాది దేవతలతో బృందావనానికి వస్తాడు. అందుకే దీన్ని బృందా ద్వాదశి అని కూడా అంటారు. ఈరోజు మనం ఉసిరి చెట్టును శ్రీ మహావిష్ణువుగా, తులసి చెట్టును లక్ష్మీదేవిగా భావించి ఈరోజు మనం tulasi_vivah జరిపిస్తాం. అయితే ఈ క్షీరాబ్ది ద్వాదశికి సంబంధించిన ఒక పురాణ కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం కాలనేమి అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. కాలనేమి మారీచి రాక్షసుడి యొక్క కుమారుడు. ఈ కాలనేమికి ఒక గుణవతి అయినటువంటి కుమార్తె ఉండేది. ఆమె పేరు బృంద. కాలనేమి తన కూతురైన బృందను జలంధరుడు అనే రాక్షసునికిచ్చి వివాహం చేశారు. జలంధరుడు శివుని యొక్క ఆవేశం నుండి పుట్టినవాడు. జలంధరుడి యొక్క గురువు రాక్షస గురువైనటువంటి శుక్రాచార్యుల వారు. ఒకనాడు శుక్రాచార్యుల వారు జలంధరుని వద్దకు వెళ్ళి, ఓ జలంధరా, క్షీరసాగర మదనంలో మన రాక్షసులందరినీ దేవతలు ఓడించారు. అమృతాన్ని కూడా దేవతలే తీసుకున్నారు. అందుచేత నీవు వారిపై విజయం సాధించాలి అని కోరాడు. అప్పుడు జలంధరుడు దేవతలపై యుద్ధానికి వెళ్ళాడు. దేవతలు జలంధరుని జయించలేకపోయారు. జలంధరుని భార్య అయినటువంటి బృంద విష్ణు భక్తురాలు. ఆమె పరమ పతివ్రత. ఆమె పాతివ్రత్యం వలనే జలంధరుని జయించలేకపోతున్నామని దేవతలంతా గ్రహించారు. ఈ సమస్యకు పరిష్కారం చూపమని దేవతలంతా కలిసి శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి వేడుకున్నారు. బృంద యొక్క పాతివ్రత్యం చెడితే గాని జలంధరుని జయించడం కష్టమని గ్రహించిన శ్రీ మహావిష్ణువు జలంధరుని రూపంలో బృంద దగ్గరకు వెళతాడు. ధ్యానంలో ఉన్నటువంటి బృంద జలంధరుని రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువును చూచి తన భర్తే వచ్చాడని తలచి ధ్యానాన్ని వీడింది. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు జలంధరుని రూపంలో వెళ్ళి ఆమె పాతివ్రత్యానికి భంగం కలిగించాడు. ఇంతలో పరమేశ్వరుడు పాశుపతంతో జలంధరుని సంహరించాడు.
తన భర్త మరణవార్తను విని జరిగినదంతా తెలుసుకొని తన పాతివ్రత్యాన్ని భగ్నం చేసినందుకు ఎంతో చింతించి శ్రీ మహావిష్ణువుని నీవు సిలువు కమ్ము అని శపించింది. తన భర్తతో పాటు తాను కూడా దేహం వీడడానికి భర్త చితిపై కూర్చుంది. అంతటా భక్తవత్సలుడైనటువంటి శ్రీ మహావిష్ణువు తన భక్తురాలైనటువంటి బృందను శాంతింపజేసి, వచ్చే జన్మలో నీవు తులసి చెట్టుగా అవతరించి అన్ని లోకాల వారి చేత పూజలందుకుంటావు అని వరమిచ్చాడు. అందుచేత బృంద తులసి చెట్టుగా అవతరించింది. ఈ సమయంలో ధాత్రి, లక్ష్మీదేవి, గౌరీదేవి ముగ్గురు తమ తమ అంశలతో మూడు గింజలను సృష్టించి భర్త మరణంతో సతీసాగమనం చేసిన బృంద చితాభస్మంలో వాణ్ణి కలపమంటారు. అప్పుడు గౌరీదేవి ఇచ్చిన గింజ నుంచి తులసి, లక్ష్మీదేవి ఇచ్చిన గింజ నుంచి ఉసిరిక, ధాత్రి ఇచ్చిన గింజ నుంచి మాలతి ఉద్భవిస్తాయి. ఈ మొత్తం సంఘటన అంతా కార్తీక శుద్ధ ద్వాదశి నాడే జరిగింది కాబట్టి దీన్నే క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. ఇక ఆనాటి నుండి క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి చెట్టుకు ఉసిరిక చెట్టుకు కళ్యాణం జరిపించడం ఆనవాయితీగా వస్తుంది. ఇలా క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసి కళ్యాణం జరిపించిన వారికి సకల కోరికలు నెరవేరుతాయని, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సమకూరుతాయని పండితులు చెబుతున్నారు. ఈరోజు తులసి కళ్యాణం సమయంలో మనం తప్పకుండా జపించాల్సిన మంత్రం ఏమిటంటే ఓం శ్రీ తులసి దాత్రి సహిత లక్ష్మీనారాయణ స్వామినే నమః. వివాహం ఆలస్యం అవుతున్న వారు ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసి కళ్యాణం చేసినట్లయితే త్వరలోనే వాళ్ళకి పెళ్లి జరుగుతుంది, మంచి భర్త లభిస్తాడు. క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి కళ్యాణం జరిపిన వాళ్ళ ఇంట్లో సకల సౌభాగ్యాలు సిరి సంపదలకు లోటుండదు. అలాగే ఈరోజు తప్పకుండా వినాల్సిన కథ అంబరీషుని కథ. అంబరీషుని కథ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, వీలైతే చెక్ చేయండి. మరి ఇంతటి విశిష్టమైన తులసి వివాహాన్ని ఈరోజు మనం అందరం ఆచరించి స్వామివారి యొక్క కృపకు పాత్రులవుదాం. సర్వేజన సుఖినో భవంతు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.